Hello everyone, welcome to my channel. ఇవాళ నేను చోలే భటూరే ఎలా చేశానో మీరు చూడండి. ఇదేమంటారో నాకు తెలీదు, బట్ నాకు చేయాలనిపించింది, చేశాను. నేను ఎక్కడ చూసి చేసింది కాదు, నా సొంతంగా నేను చేసుకున్న రెసిపీ అండి. ముందుగా అయితే నేను కొబ్బరి తురుము అండ్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఉల్లిపాయలు తీసుకొని, రెండు పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని మెత్తగా మిక్సీ కూడా పట్టేసుకోవాలి. సో టమాటాలు కూడా తీసుకున్నాను. టమాటోస్ని కూడా మంచిగా మెత్తగా పట్టేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇలా క్రీమీ టెక్స్చర్గా వస్తుంది. ఈ క్రీమీ టెక్స్చర్ చాలా అంటే చాలా టేస్ట్ని ఇస్తుంది మన చోలే భటూరికి. మెత్తగా అయితే పట్టుకోవాలి. ముందుగా ప్యాన్ కొంచెం వేడి అయ్యాక ఆయిల్ కొంచెం వేస్తే సరిపోతుంది. ఎందుకంటే కొబ్బరిలోనే కొంచెం పాలలాగా వచ్చి అదొక టేస్ట్ లాగా ఉంటుంది. సో నేను ఒక బిర్యానీ ఆకు, ఒక చెక్క, రెండు చెక్కలు, లవంగాలు, సాజీరా ఇవన్నీ వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని కొంచెం వేగనివ్వాలి. సో that అది ఆ ఫ్లేవర్ అంతా ఆయిల్లోకి ఉంటుంది. బాగా మాడనియొద్దు కూడా, మాడినా కూడా అంత మాడని మాడదు. సో కొంచెం సాజీరా కూడా వేసుకొని ఒక ఏలక్కాయ అవన్నీ వేసుకున్న తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న దాన్ని ఆయిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది చూడండి ఎలా ఉందో. ఫస్ట్ అయితే దీన్ని కొంచెం కలుపుకోవాలి. సిమ్లో పెట్టి మాత్రమే కలుపుకోవాలి. మాత్రం నేను ఉడకబెట్టుకున్నాను. చోలే కనీసం ఒక ఎయిట్ అవర్స్ అన్న నానాలి. ఎయిట్ టు టెన్ అవర్స్ నానితే ఈజీగా ఉడుకుతుంది. ఎయిట్ అవర్స్ నానకపోతే మాత్రం అస్సలు ఉడకదండి. అండ్ it's ఉడకకపోతే చాలా ప్రాబ్లం ఉంటుంది. సో ముందైతే మనం ఉడకపెట్టుకోవాలి. కుక్కర్లో అయినా నార్మల్లో అయినా ఉడకపెట్టుకున్న తర్వాత ఇది మనకు కొంచెం దగ్గర పడుతుంది. దగ్గర పడిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లే నేనైతే వేయలేదు, కానీ టేస్ట్ చాలా బాగుంది. కొంచెం కారం, ఉప్పు, తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకున్న తర్వాత కొంచెం వేగనిచ్చిన తర్వాత మనం చోలే అయితే యాడ్ చేసుకున్నాను. ఈ చోలే కొంచెం కలిపి కొన్ని కొంచెం మూత పెట్టుకున్న తర్వాత కొంచెం దానికంతా గ్రేవీ అంతా పట్టాలి, సో that taste ఉంటుంది. తర్వాత కొంచెం వాటర్ వేసుకున్నాను. మనకు కావాల్సినంత వాటర్ వేసుకోవచ్చు. మరీ ఎక్కువగా వాటర్ వేసుకుంటే వాటరీ వాటరీ అయిపోతుంది. కొంచెం వాటర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కొంచెం మసలనివ్వాలి.
టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంటుంది. అమోఘం అంటే అమోఘం, అసలు చెప్పలేనంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి సబ్స్క్రైబ్ అయితే చేసుకోకుండా మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. తర్వాత మన దీంట్లోకి కావాల్సిన మసాలాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఏమి ఉంటే అవి. మరీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి నేనైతే చేయనండి. నార్మల్ ఇంగ్రీడియంట్స్తోని మనకు కావాల్సిన టేస్ట్ని తీసుకొచ్చే ప్రాసెస్ ఇది. పచ్చి కొబ్బరిలో మంచి ఫ్యాట్ ఉంటుంది, అది పాలు లాగా ఉంటుంది. సో that మంచి టెక్స్చర్ అనేది వస్తుంది కర్రీకి. ఇక్కడైతే నేను అదానే చూడండి ఎలా ఉడుకుతుందో, కొంచెం పైకి తేలే వరకైతే యాడ్ చేసుకోవాలి. పుదీనాతోని సర్వ్ చేసుకుంటే అంతే.